ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే అంగన్వాడీ అంగన్వాడీలకు సంబంధించి కీలక అప్డేట్ రావడం జరిగింది. బాలామృతం ముడి సరుకుల్లో నాణ్యత లోపంపై సీతక్క ఆగ్రహం. టీజీ ఫుడ్స్పై మంత్రి సమీక్ష. గుత్తేదారులకు నోటీసులు ఇవ్వాలని ఆదేశం. అంగన్వాడీ చిన్నారులకు సరఫరా చేసే బాలామృతం తయారీకి టెండర్లు లేకుండా నామినేషన్ పద్ధతిలో పనులు కేటాయించడానిపై మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క ఆగ్రహం వ్యక్తం చేశారు. నాసిరకం సరుకులు సరఫరా చేసే గుత్తేదారులు అధికారులపై కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. సో మొత్తంగా మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యదర్శితో మీటింగ్ అయితే పెట్టారనమాట. పెట్టి ముఖ్యంగా ఇక్కడ ఏ ఏ సరుకులు అయితే ఇస్తున్నారు, ఎటువంటి నాణ్యత ఉంది, నాణ్యత ప్రమాణాలు ఎలా ఉన్నాయి, అసలు ఎంతవరకు ఇవి పనిచేస్తున్నాయి, దీనివల్ల ఆరోగ్యానికి మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది అక్కడ మొత్తం అంతా కూడా చూశారనమాట. చూసి అటు అంగన్వాడీలకు కూడా చెప్పడం అయితే జరిగింది. అంగన్వాడీలకు కూడా సో సరుకుల నాణ్యత ఎలా ఉంటుంది, ఏంటి, అసలు ఏ టైంకి వస్తున్నాయి, డేట్ ఎక్స్పైరీ డేట్లు అయితే ఉంటున్నాయా లేదా అనేది అయితే మొత్తం అడిగైతే తెలుసుకున్నారు. సో ఎలా తేడా వచ్చినట్లయితే వెంటనే ఇన్ఫామ్ చేయాలని చెప్పేసి చెప్పారనమాట. సో అందువల్ల అంగన్వాడీ టీచర్లకు కూడా ఈ విధంగా వీరైతే దిశానిర్దేశం అయితే చేయడం జరిగింది సరుకుల నాణ్యత విషయానికి సంబంధించి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.